దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు పరిపూర్ణంగా వారి జీవితాన్ని స్వాతంత్ర్య ఉద్యమం గురించి త్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకుని వచ్చి, అలాగే భారతదేశ ప్రజల చేత జాతి పితగా కొనియాడబడినటువంటి మరి మహాత్మా గాంధీ జయంతి అక్టోబర్ 2వ తేదీన మనం జరుపుకుంటూ ఉన్నాం. ఒకసారి మీరు కార్పొరేషన్లో గాంధీజీ విగ్రహం పరిశీలిస్తే అధ్వాన్నమైనటువంటి పరిస్థితిలో ఉంది. మరి భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడికి ఏ విధమైనటువంటి గౌరవం మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తుందో మరి ఈ యొక్క చర్యల ద్వారా, వారి యొక్క చర్యల ద్వారా అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మరి మహానుభావుల విగ్రహాలను పరిరక్షించడంలో భారతీయ జనతా పార్టీ ముందుగా ఉంటుందని వారికి తెలియజేస్తూ, మరి నిజాంపేట కార్పొరేషన్లో కనీసం 50 అడుగులు ఎత్తున్న విగ్రహాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను.